నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే మనకు Honda Activa B S six బండి అయితే ఒకటి వచ్చింది. ఈ బండిని కస్టమరు తోసుకొచ్చారు. ఎందుకు తోసుకొచ్చారు అంటే బండి అయితే స్టార్ట్ అవుతుంది, అంతా బాగానే ఉంది, కానీ బండి అయితే మూవ్ అవ్వట్లేదు. మీకు అందరికీ అర్థమై ఉంటుంది, బండి అయితే మూవ్ అవ్వట్లేదు. ఎందుకు మూవ్ అవ్వట్లేదు అంటే దీని లోపల బెల్ట్ తెగిపోయింది. సో బెల్ట్ తెగిపోయిందంటే అందరికి ఇప్పుడు బండి రన్ అవుతుంది, బండి అయితే మామూలుగా బండి స్టార్ట్ అవుతుంది, మూవ్ అవ్వట్లేదు అంటే చాలామంది తెలియని వాళ్ళు కొంతమంది ఏమైందో అర్థం కాదు, ఎందుకు నడవట్లేదు బండి ముందుకు వెళ్ళట్లేదు అని చెప్పి అనుకుంటారు చాలామంది. ఓకే, ఇదైతే బెల్ట్ అయితే తెగిపోయింది. ఆ కస్టమర్ తోసుకుని వచ్చారు, బండి అంతా బాగానే ఉంది, స్టార్ట్ అవుతుంది, బండి అయితే ముందుకు వెళ్ళట్లేదు అని చెప్పి తీసుకొచ్చారు. సో ఎందుకు ఎందుకు అలా అవుతుందంటే మీకు బండి స్టార్ట్ అవుతుంది ఒకసారి చూపిస్తాను. చోటు జారా గాడి స్టార్ట్ కరో. చూడండి, బండి అయితే స్టార్ట్ చేస్తే చూసారా, బండి అయితే స్టార్ట్ అయింది, కానీ వీలైతే తిరగదు. రేచే ఒకసారి బండి చూసారా, బండి అయితే అంతా బాగానే ఉంది, కానీ వెనకాల చక్రం అయితే తిరగదు. సో ఇది బైకుల్లాగా వీటికి కూడా లోపల బెల్ట్ అంటూ ఉంటుంది అనమాట. ఈ యాక్టివా టైప్ బండి బెల్ట్లు ఉంటాయి. సో మన బైకులు కనుక్కుంటే చైన్ ఉంటుంది. సో అట్లా వీటికి బెల్ట్ ఇస్తాడు మూవ్ అవటానికి, బ్యాక్ వీల్ నుంచి మూవ్ అవటానికి కోసం చైన్ ఇస్తుంది, దీనికి బెల్ట్ ఇస్తాడు కాబట్టి. సో ఈ మనం అది క్లచ్ ఓపెన్ చేసి, ఈ క్లచ్ లోపల ఉంటుంది ఇక్కడ, ఆ బెల్ట్ అంటూ ఓపెన్ చేసి మనం దాన్ని ఆ బెల్ట్ తెగిపోయి ఉంటుంది కాబట్టి ఆ బెల్ట్ వేసేస్తే సరిపోద్ది. సో ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఇంకోటి ఏంటంటే బెల్ట్ ఎందుకు తెగిపోయి ఉంటుందంటే దానికంటే మనం రీజన్ ఏం చెప్పలేము. ఆ టైం అయిపోయిన తర్వాత దాని క్యా క్యాపబిలిటీ అయిపోయిన తర్వాత తెగిపోతాయి. ఇప్పుడు బండ్లకు కూడా చైన్లు అనేది అరిగిపోతాయి, తెగిపోతుంటాయి కాబట్టి అట్లాగే వీటికి కూడా ఆ బెల్ట్లు అనేవి ఖరాబ్ అయిపోతాయి. అవి ఎప్పుడనేది మనం ఎవరని చెప్పలేము. దానికి కొంత అయిపోయిన తర్వాత రన్నింగ్ తిరిగి తిరిగి కొన్ని రోజులకి కట్ అయిపోతాయి అనమాట. కట్ అయిపోవటం అనేది జరుగుతుంది. ఇంకా ఏంటంటే లోడ్ ఎక్కువ వేసిన వల్ల, వెనక మనం లోడ్ ఎక్కువ వేసాం అనుకోండి, ఇద్దరు ముగ్గురు మన ప్రయాణిస్తాం, లేదంటే ఎదర మనం చాలా లోడ్ వేసుకొని నడుపుతూ ఉంటాం. అలాంటి టైంలో కూడా ఈ లోడ్ ఎక్కువ పట్టడం వల్ల కూడా బెల్ట్లు తెగిపోయే ఛాన్స్ ఉంటాయి అనమాట. సో ఇక్కడ క్లచ్ ఓపెన్ చేసుకొని బెల్ట్ వేసుకుంటే సెట్ అయిపోద్ది. కొంతమందికి ఈ బండి ఆగిపోయింది తిరగట్లేదంటే అర్థమైపోద్ది చాలామందికి. మొన్న ఒకతను మా ఫ్రెండ్ రోడ్డు మీద వెళ్తా వెళ్తా జూపిటర్ వేసుకొని బండి ఆగిపోయింది అని చెప్పారే, బండి అంతా బాగానే ఉంది, స్టార్ట్ అవుతుంది కానీ బండి మూవ్ అవ్వట్లేదని ఫోన్ చేశాడు. అంటే మా ఫ్రెండే ఉండి బండి మూవ్ మూవ్ అవ్వట్లేదని చెప్పి ఫోన్ చేశాడు. అంతా బాగానే ఉంది, పెట్రోల్ ఉంది, అన్నీ ఉన్నాయి, మూవ్ అవ్వట్లేదని చెప్పాడు. సో ఇది తెలియని వాళ్ళు మాత్రం తెలుసుకుంటారని మాత్రం ఈ విషయం చెప్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్, ఇదైతే మీకు ఆ క్లచ్ ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తాను.
సో క్లచ్ బోల్ట్లు అయితే తీసేసాము. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఓపెన్ చేయి, ఇది చూడండి, దీని లోపల బెల్ట్ ఎలా ఉందో చూడండి. మొత్తం తెగిపోయి ఇట్లా మడతలు పడిపోయి ఖరాబ్ అయిపోయింది. సడన్గా హైవేలోనూ లేకపోతే ఏ అడవి రూట్లో వెళ్తున్నప్పుడు తెగిపోయింది అనుకోండి, ఎవ్వరు ఏం చేయలేరు. ఇక ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా కాలు పెట్టి నెట్టుకోవటం తప్ప, దీనికి బెల్ట్ ఉంటే తప్ప, బెల్ట్ ఉన్నా కూడా మెకానిక్ లేకుండా ఇది కష్టం. ఇవన్నీ ఓపెన్ చేయాలి కదా, అలాంటి టైంలో మనం బెల్ట్ స్పేర్ పెట్టుకున్నా కూడా కష్టమే. సో ఖచ్చితంగా మెకానిక్ కావాలి, ఇవన్నీ ఆయన ఓపెన్ చేయాలి, తీయాలి కాబట్టి కష్టం అనమాట. సో అందుకనే మీరు టైం టు టైం సర్వీసింగ్ అనేది ప్రతి రెండు వేల కిలోమీటర్కి ఒకసారి సర్వీసింగ్ చేసుకుంటూ ఉంటే మ్యాక్సిమం మెకానిక్లు అనేది చెప్తారు. చూడండి మొత్తం ఎలాగ స్టక్ అయిపోయింది లోపలికి, మొత్తం పీసులు పీసులు పడిపోయింది అన్నీ. సో మనం మన దగ్గర జేపీటీ మిషన్ ఉండటం వల్ల క్లచ్ పట్టీలు ఉంటాయి కదా, క్లచ్ పట్టీలు అయితే పట్టుకొని మనం వీటిని ఓపెన్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఈ మిషన్ ఉండటం వల్ల ఏంటంటే సింపుల్గా ఆ పట్టీలు పెట్టే ఏం పని ఉండదు అనమాట. ఈ మిషన్ వల్ల ఇది ఉపయోగం అనమాట. ఇంకా మన పట్టీలు పెట్టే పని ఇది. మన దగ్గర అన్ని జూపిటర్కి, యాక్టివాలకి అన్నిటికి మన క్లచ్ పట్టీలు ఉన్నాయి, మన దాకా అయ్యే ఉపయోగించాము.
ఇప్పుడు ఉండటం వల్ల ఇంకా సింపుల్గా అయిపోయింది పని.
సో మిషన్ వల్ల ఏంటంటే ఇంకా చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట వర్క్. డైరెక్ట్గా పట్టుకొని ఇట్లా టర్ర అనిపించామంటే అయిపోయింది. సో అక్కడ కరెక్ట్గా కొంచెం పాసిబుల్ లేదు, ఉంటే అయిపోతుంది. సో అయిపోయింది చూసారా. ఇప్పుడు మనం అక్కడ దానికి ఒక క్లచ్ పట్టీలు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి తీయాల్సిన పనే లేదు. సో సింపుల్గా అయితే వచ్చేస్తాయి అనమాట ఇవి. ఎలా ఉన్నాయి పర్లేదా? సో ఇదనమాట. ఇట్లా మొత్తం క్లచ్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని ఆ బెల్ట్ కొత్త తీసుకొచ్చి వేసుకోవాలి. కస్టమర్ అయితే మనకు చెప్పంగానే అర్థమైపోయింది, బండి అయితే స్టార్ట్ స్టార్టింగ్లోనే ఉంటుంది, బండి అయితే ముందుకెళ్ళలేదు అనగానే బెల్ట్ కట్ అయిపోయింది. మెకానిక్లకి అయితే అందరికీ తెలుసు.
పబ్లిక్ కూడా చాలామంది కొంతమంది తెలుసు ఇలాగా, ఎందుకంటే వాళ్ళ మెకానిక్లు వాళ్ళ ఫ్రెండ్స్ ఉండే కానీ, లేకపోతే వాళ్ళు ఇంకొకసారి ఒకటి రెండు సార్లు ఒకటి రెండు సార్లు చూసి ఉంటాం కానీ అలా తెలిసిపోద్ది అనమాట కొంతమందికి. సో కొంతమందికి అయితే తెలియదు. చెప్పాను కదా, మా ఫ్రెండే ఉన్నాడు, అతనే నాకు ఫోన్ చేసి బండి నేను ముందుకు వెళ్ళట్లేదని చెప్పి చెప్పాడు అనమాట. సో మీకు ఇప్పుడైతే బెల్ట్ అయితే అది ఏది చూపిస్తాను చూడండి, మొత్తం ఎట్లా పీస్ పీస్ అయిపోయిందో. ఫ్రెండ్స్, మీరు బండి సర్వీసింగ్ ఇచ్చినప్పుడు మెకానిక్ ఎలా చెప్తారంటే, ఇదిగోండి, బండి సర్వీసింగ్ చేసినప్పుడు మనం క్లచ్ అయితే ఇట్లా ఓపెన్ చేస్తాం కదా, ఇదైతే క్లచ్ పుల్లీలు, ఇది క్లచ్ క్లీన్ చేసే క్లీన్ చేయడానికి అయితే ఓపెన్ చేస్తుంటాం మేము. అలా ఓపెన్ చేసినప్పుడు ఈ బెల్ట్ అయితే బయట తీయాల్సి వస్తుంది. అప్పుడు ఏంటంటే ఈ బెల్ట్ ఓపెన్ చేసినప్పుడు మాకు తెలిసిపోతుంది. చూడండి ఇది ఎలా ఉందో, ఇలా కట్ అయిపోయినట్టు కనపడుతూ ఉంటుంది. ఇటు నుంచి చూడటానికి బాగానే ఉంటుంది, ఇటు నుంచి చూడటానికి బాగానే ఉంటుంది. సో ఇలా తిప్పినప్పుడు ఈ మధ్యలో గాళ్ళు చూడండి ఎట్లా వచ్చినాయో. సో ఇలా వచ్చింది అంటే ఇంకా తెగిపోవటానికి రెడీగా ఉంది అని అర్థం, ఓకేనా. ఇట్లా దీన్ని బట్టి మనం ఏం చేస్తామంటే కస్టమర్కి చెప్తాం, నా మీది బెల్ట్ తెగిపోవడానికి ప్రాబ్లం ఉంది, మీకు రన్నింగ్లో ఎక్కడ తెగిపోతుంది, కనుక మీరు కొత్త బెల్ట్ వేసుకోండి అని చెప్పి మనం చెప్పేస్తాం అనమాట. సో అదనమాట. అందుకనే regular to time to time servicing ఇచ్చినప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు ఇమీడియట్లీ ఇంటిమేషన్ ఇస్తాం. అప్పుడు మీరు ఇది వేసుకుంటే మీకు ఇంకెక్కడ దూరంగా వెళ్ళినప్పుడు తెగిపోవడానికి ఛాన్స్ ఉండదు అనమాట. సో ఇదనమాట. కొన్ని రోజులు తిరిగిన తర్వాత ఇలా అయిపోతాయి బెల్ట్లు. ఇలా అయిపోయిన దాన్ని బట్టి మేము చెప్తాం, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బెల్ట్ అయితే ఇలా వచ్చింది చూడండి కొత్తది. ఇది వచ్చేసి మీకు ఇలా కొత్తది ఇలా వచ్చినప్పుడు చూడండి, ఇలా బెండ్ చేసినా కూడా ఎక్కడ అనేది పగుళ్ళు కనపడవు మీకు. సో ఇది కొత్తది అనమాట. ఇట్లాగా మీకు ఎట్లా పోతుంది తొందరగా అనేది దాని గురించి చెప్పాను కదా. సో ఈ విధంగా అయితే కొత్త వస్తాయి కాబట్టి మీకు ఆ ప్రాబ్లం రాదు, ఓకేనా. ఓకే, వేసే బండి వంచు కొద్దిగట్టు.
సరే పెట్టు, పెట్టు,
పుల్లీలు ఒకటి మార్చు నెక్స్ట్ టైం. రోటం వల్లే బెల్ట్ కట్టేసి.
మరి మార్కెట్కి వెళ్తున్నావు కదా.
నువ్వేం చేస్తున్నావు మరి ఇప్పుడు?
కొంచెం కొంచెం సైడ్ నుంచి అటు సైడ్.
నువ్వేం చేస్తున్నావు తమ్ముడు?
మార్కెట్.
సో ఎలాగో ఓపెన్ చేసాం కాబట్టి క్లచ్ పుల్లీలు ఒకసారి గ్రీజింగ్ చేసుకుంటే బాగుంటుంది.
ఓయ్, అవలే ఇంకా గంట పడుతుందంటనా? ఇప్పుడు
అయిపోయింది ఫ్రెండ్స్. ఇలాగ బెల్ట్ అయితే వేసుకోవాలి. వన్ అయితే చేసుకొని క్లచ్ పుల్లీలు చేసుకొని ఓపెన్ చేసాం కాబట్టి ఏదో ఇలా మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకొని ఇంకా క్లచ్ చేసుకుంటే అయిపోతుంది.
ఇది చేస్తున్నా చూడు.
రెడీ. ఓకే,
ఎక్కడ ఉన్నావా? ఏం చేస్తున్నావు? బండి ఎక్కాలవా? స్కూటీ అయిపోయింది కదా ఇంకా బండి. మరి అక్కడ నుండి ఫోన్ చేస్తుంది నీకు. రా.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది. క్లచ్ బెల్ట్ అయితే ఎక్కించేసాము. మీకు బండి ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. సరే, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు బెల్ట్ వేసిన తర్వాత చూసారా వీలు తిరుగుతుంది. అది కొత్త బెల్ట్ వేసిన తర్వాత అలా వీలు తిరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends.